నమస్తే వెల్కమ్ న్యూస్ ముందుగా అన్నవరం శ్రీ సత్యదేవుడు తన కలలో కనిపించి నీ వివాహ సమయంలో భోజనాలు పెట్టినట్లుగా నా కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు అన్న ప్రసాదం వితరణ చేయాలని ఆజ్ఞాపించారని అప్పటి నుండి స్వయంగా అన్నవరం దేవస్థానం నుండే అన్న ప్రసాదం తెచ్చి భక్తులకు వితరణ చేస్తున్నామని సత్యదీక్ష ప్రసార నల్లమిల్లి కృష్ణబాబు అన్నారు ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి విలీన దేవాలయమైన కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో పేంచేసి ఉన్న అనంతలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఐదు రోజుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి కళ్యాణం గ్రామోత్సవం పుష్పోత్సవం సదస్య మహోత్సవం మొదలకు కార్యక్రమాలు ఆలయ ఈవోకే మోహన్ ఆలయ చైర్మన్ ఐవీ రోహిత్ ఆధీనంలో కన్నుల పండగగా జరిగాయని ఆలయ అర్చకులు పొన్నూరు సత్యనారాయణచార్యులు మీడియాకి తెలిపారు சி <laughs> தேவாயமாக ఈలేశ్వర పట్టణంలో వెయిట్ చేస్తున్నటువంటి అనంత సమేత సత్యనారాయణ వారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మన ప్రతి ఏట కూడా మన సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అనేది గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి అలాగే మన గ్రామం ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనేది కూడా మన అన్నవరం సత్యదేవుడు ఎవరైతే ఉన్నారో మరి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలోనే ఉంది దాన్ని దత్తత తీసుకుని మరి ఈళేశం గ్రామ సత్యనారాయణ స్వామి కూడా దత్తత తీసుకునే కార్యక్రమాలు అన్ని కూడా మరి అన్నవరం దేవస్థానంలో ప్రతి ఏట కూడా జరిపించే వస్తున్నారు మరి అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఈ కళ్యాణ కార్యక్రమం కూడా మరి ఘనంగా జరిగింది దాంతో పాటు ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో భాగంగానే మరి చివరి రోజు అయినటువంటి ఈ రోజున మరి అన్న ప్రసాద కార్యక్రమాన్ని అనవరం దేవస్థానం నుంచే ఇక్కడ పంపించడం ప్రతి ఏడాది జరుగుతుంది దాంట్లో భాగంగానే సుమారుగా వెయ్యి మంది భక్తులకు ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి దీంట్లో మరి ఇక్కడ పంతులు గారి సహకారం కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రచారకర్త అయినటువంటి మరి నలమల్లి కృష్ణబాబు గారి సహకారం అయితే కానీ గ్రామ భక్తులైనటువంటి అందర సహకార సహకారాలతో ప్రతి ఏడా కూడా ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుందండి ఇలాగే మా ఆంధ్ర అభిమాన నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ఉరుపుల సత్యబాబు గారు మరి నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి ఆమె ఆదేశాల మేరకే ఈ కార్యక్రమంలో మరి నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది రేపు ఐదు సంవత్సరాల్లో కూడా మరి గుడి అభివృద్ధికి ఏవైతే ఉందో అన్ని కూడా మా ఎమ్మెల్యే సపోర్ట్ తోటి మరి ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా బంధువుతారో తెలియజేసి మా తెలియపరిస్థితి కనుక ఖచ్చితంగా ఈ అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా మా మేడం గారు ఏంటి రూపంలో సచివాలరాజ్ తెలియజేసి మరి అన్ని కూడా సప్లై సఫలీకృతం అయ్యేలాగా మేము చేస్తామని చెప్పి ఆ సచిజీవన సన్నిధిలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి అవస్థివులు పెద్దలందరికీ मुख्यमंत्री धन्यवाद दीजिए ఓం శ్రీ సత్యనారాయణమా నా పేరు నల్మలి అండి సత్యదీక్ష ప్రసార్ కథని ఈరోజు అన్నవరం దేవస్థానం గ్రామంలో అన్నదానం జరిగిందండి ఇది కూడా అన్నవరం దేవస్థానం నుండి మహాప్రసాదం వచ్చిందండి మనకి ఏ గుళ్ళోనైనా మనం వండుకొని పెడతామండి కానీ ఈ ఏదాసనం సచనాథం స్వామివారికి అన్నవారి దేవస్థానం నుండి వస్తుందని దీనికి కారణం ఏంటంటే ఓసారి కళ్యాణాలు జరిపించి నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయి సోమవారు కలగనబడి నీ పెళ్లి చేర్చుకుంటే అన్నదానం పెడతారు నా పెళ్ళికి ఎందుకు పెడతామని నన్ను అడిగారండి అడిగితే నేను ఆ ఉదయాన్న వెళ్ళి దేవస్థానవాళ్ళని కదలేయడం జరిగిందండి దేవస్థానం వాళ్ళు ఈ గ్రామ పెద్దలు అంద సహకారంతో ఇక్కడ అన్నదానం రావడానికి సక్సెస్ అయిందండి ఇది చాలా గర్వ ప్రశ్న అండి ఇది దేవస్థానం అక్కడ ఇప్పుడు వచ్చేప్పుడు కూడా కిందికి రాలేదని ప్రసాదం అటువంటిది సోమవారి మహిమ ఉంది కనుక అక్కడి నుంచి మనకి ఏదో అవసరం ప్రసాదం వస్తుందండి జై సేచ జై జయ సేచ సత్యనారాయణ స్వామి దేవాలయం రెండు వేల ఎనిమిదిలో వచ్చి అయింది అప్పటి నుంచి కూడా అన్నవారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి మొన్న రీసెంట్గా పదహారు తారీఖుని స్వామివారి పెళ్ళ పెంచడం జరిగింది పదిహేడు తరగతి సోమ కళ్యాణం జరిగింది పద్దెనిమిది తారీఖున మన గ్రామస్తులు జరిగింది పంతొమ్మిది వందల సదస్సు కార్యక్రమం జరిగింది ఇరవై తారీఖున మన ఆ రోజు మామూలుగా హోమాలు జరిగి ఖాళీగా అయింది ఆ రోజు ఇరవై తారీఖు అన్నదాన కార్యక్రమం జరిగింది కావును ఇవన్నీ కూడా దేవస్థానార్థులు జరిగింది కావున ప్రజలందరూ కూడా ఈశ్వర గ్రామస్తులందరూ మాకు సహకరించారు నమో సత్యదేవాయన